ఫ్రెండ్స్, ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్ అండి. మార్నింగే లెగిసి ఫ్రెష్ అయ్యి ఫస్ట్ అయితే పప్పులు అయితే నానపెట్టేసుకున్నాను. ఇక్కడ మినప్పప్పు ఇంకా పచ్చిశనగలు అయితే నానపెట్టేసుకున్నాను నెక్స్ట్ డే కోసం. అంటే ఈవినింగ్ తిరుమల కొండకైతే దర్శనానికి వెళ్తున్నాము. నైట్ వస్తామో లేదంటే ఎర్లీ మార్నింగ్ వస్తామో తెలీదు. దానికోసం అయితే ముందుగానే ఈ పప్పులు అయ్యి నానపెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే పూజ సామానం అన్నీ క్లీన్ చేసేసుకుని ఈ విధంగా అయితే క్లాత్తో తుడుచుకుంటున్నాను. పూజ సామానం క్లీన్ చేసుకున్న వెంటనే ఈ విధంగా ఒక క్లాత్తో తుడుచుకుంటే పైన చిన్న చిన్న మచ్చల కింద రావు అండ్ త్వరగా కూడా నల్లపడవు. పూజకు సంబంధించిన పనులన్నీ ఈ రోజు మొత్తం అంతా కంప్లీట్ చేసేసుకోవాలి ఆఫ్టర్నూన్ లోపల. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ దర్శనానికి వెళ్ళాలి కాబట్టి లేట్ అయిపోతుంది. ఇంకా ప్రసాదం చేసుకునే గిన్నె కూడా క్లీన్ చేసేసుకున్నాను. ప్రసాదం చేసుకునే గిన్నె ఓన్లీ పూజల టైంలోనే యూస్ చేస్తాను. ఇంకా అందుకు ఇప్పుడు ఆ గిన్నెని తీసుకుని ఆ గిన్నె కూడా క్లీన్ చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి ఇంకా మార్నింగే సేమియా పాయసం అయితే చేస్తున్నాను. దేవుడి దగ్గర పాయసం పెట్టి పూజ చేసేసుకున్న వెంటనే టిఫిన్లోకి అయితే రవ్వ దోశ వేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇప్పుడైతే పూజ చేసుకునే ఈ పీటనైతే క్లీన్ చేసుకుంటున్నాను. పీట కొన్నప్పుడే వాటర్తో అయితే క్లీన్ చేశాను, దుమ్ము కట్ట ఉంటుందని చెప్పి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఈ విధంగా తడి క్లాత్ పొడి క్లాత్ యూస్ చేసి అయితే ఈ పీటనైతే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే పైన సిల్వర్ పేపర్ అనేది త్వరగా ఊడిపోతుందని చెప్పి. ఈ పీట కొని 5 ఇయర్స్ అవుతుంది. క్లీన్ చేసుకోవడం వల్ల త్వరగా పాడవకుండా ఉంటుంది. ఇంకా గడపకైతే పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. వాటర్ తెచ్చుకునేలోగా మా పాప అయితే వచ్చేసింది. తను పెడతానని స్టార్ట్ చేసింది. ఇంకా మా హస్బెండ్ అయితే మా పాపను తీసుకుని ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకురావడానికి అయితే బయటకు వెళ్ళిపోయారు, నన్ను ఏ పని చేసుకొని ఇవ్వట్లేదని చెప్పి. ఇంక ఇక్కడైతే నేను గడపకి పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బియ్యం పిండితో అయితే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈ ముగ్గు కూడా ఎంతోసేపు ఉండదండి, వచ్చిన వెంటనే మళ్ళీ ఇదంతా చెరిపేస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈ విధంగా సింపుల్గా మీల్ మేకర్ పులావ్ చేశాను. ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా మా హస్బెండ్ పాప అయితే ఫ్రూట్స్ తీసుకోవడానికి వెళ్ళారు కదా, వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంక ఇప్పుడైతే లంచ్ అయితే చేసేయాలి. ఇక్కడైతే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుని వచ్చారు. బనానా, యాపిల్, ప్రొమోగ్రనేట్, కొబ్బరికాయలు, ఇంకా ఇంట్లో అయితే దానిమ్మకాయలు ఇవన్నీ ఉన్నాయి. ఆవు పాలు ఇంకా పూజకు సంబంధించినవన్నీ తీసుకొచ్చేసారు. ఇంకా అవన్నీ సర్దేసుకున్నాక లంచ్ అయితే చేసేసాము. పప్పులు మార్నింగే నానపెట్టేసాం కాబట్టి 4-5 అవర్స్ అయితే పప్పులు నానాయి. ఇప్పుడు పప్పులో ఉండే వాటర్ తీసేసి ఇప్పుడు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పప్పులో వాటర్ ఏమీ లేకుండా ఇలా చేయడం వల్ల నెక్స్ట్ డేకి పప్పు పాడవకుండా ఉంటుంది. రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేటప్పటికి 4:30 అయింది. 3:30కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ కొంచెం లేట్ అయింది. ఇంక ఇక్కడ టోల్ గేట్ దగ్గర ఆగి బ్యాగులు అయ్యి చెక్ చేయించుకుని ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగి ఇంకా కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫుడ్ అవన్నీ ఇంట్లోనే తయారు చేసుకుని అయితే పట్టుకెళ్ళిపోయాను. అక్కడ ఏం తింటుందో తెలియదు కాబట్టి చపాతీ, కొన్ని ఫ్రూట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ ఇలా అన్నీ తీసుకెళ్ళాను. ఏ టైం అవుతుందో కూడా తెలియదు దర్శనం అయ్యేసరికి.
కొండపైకి వెళ్ళేటప్పుడు చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. మధ్యలోకి వెళ్ళేసరికి వర్షం అయితే వచ్చింది. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే రైన్బోన్ అయితే చూశాను.
ఇప్పుడు దర్శనం అయితే 3 to 4 అవర్స్లో అయిపోయే దర్శనం ఈసారి అయితే 5 to 6 hours పట్టింది. చాలా రష్గా ఉంది. ఇంకా దర్శనం కంప్లీట్ అయ్యేసరికి 12:30 అలాగ అయ్యింది. ఇంకా 3 దాకా కిందకి వెళ్ళడానికి లేదు కాబట్టి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్లో కొంచెం షాపింగ్ చేసేసి ఇంకా కార్లోకి వచ్చి ఒక 1 అవర్ అలా కార్లో అయితే పడుకున్నాము. ఇంకా 3 అయ్యేసరికి ఇంకా ఇప్పుడైతే కిందకైతే స్టార్ట్ అయిపోయాము.
ఇంటికి వెళ్ళేసరికి
4 అలాగ అయ్యింది. ఇంకొక 2 అవర్స్ అలా రెస్ట్ తీసుకుని ఇంకా దేవుడికైతే ప్రసాదాలు అయితే చేసేసుకున్నాను. ఇక్కడ ముందు రోజే పప్పు అయ్యి నానబెట్టుకున్నాను కాబట్టి పని అనేది కొంచెం ఈజీ అయ్యింది. ఇంకా గారెలు, పరవాన్నం, చలిమిడి, వడపప్పు, ఇంకా ముందు రోజే శనగలు కూడా నానబెట్టేసుకున్నాను కాబట్టి అవి కూడా బాగున్నాయి.
ఇంకా పులిహోర, ఇంకా
ఇంక ఇప్పుడైతే దేవుడి దగ్గర అయితే ఇవన్నీ పెట్టి సర్దేసుకోవాలి. ఇంక ఇక్కడైతే తోరణాలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. చిన్నప్పుడు మేము తోరణాలు కట్టుకునేటప్పుడు 9 ఆకులు లేదంటే పువ్వులు కొన్ని ఆకులు కొన్ని ఇలా పెట్టి కట్టుకునే వాళ్ళము. ఇక్కడ ఈసారి అయితే ఒక పువ్వు లేదా 2 పువ్వులు పెట్టే కట్టుకుంటున్నాము. ఎందుకంటే ఈ పువ్వులన్నీ ఒక 1 అవర్ కల్లా ఊడిపోతున్నాయి. ఇంకా అలా తొక్కడం ఎందుకు అని చెప్పి కింద పడిపోతున్నాయి అని చెప్పి మిగతావన్నీ ముడులు వేసుకుని ఒక పువ్వు 2 పువ్వులు అయితే కట్టుకున్నాను. ఇంకా రూపు కూడా దారానికి వేసి కట్టేసుకున్నాను. ఇంకా దేవుడిని అయితే సర్దుకోవాలి. ఇంకా కలసం అవన్నీ పెట్టుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయ్యేసరికి 11:30 అలా అయ్యింది. సార్ అయితే పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఎందుకంటే ఆగస్ట్ 15 వల్ల మా హస్బెండ్కి అయితే హాలిడే. ఇంకా ఇద్దరం కలిసి అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇంకా మా పాప కూడా సైలెంట్గా ఉంది. మా పాప కూడా పెట్టినవన్నీ తీసేయడం ఇలా చేస్తుంది, ఫుల్గా అల్లరి చేస్తుంది. కానీ ఈసారి మాత్రం కుదురుగా కూర్చుని పూజ అయితే చూసింది. ఇయర్ అయితే పూజ చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ తాంబూలం అయితే మా పాపకైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా కుదురుగా కూర్చోమంటే కూర్చుంది. కాళ్ళకు కూడా మంచిగా పసుపు అయ్యి రాయిపించుకుని తాంబూలం అయితే తీసుకుంది. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని కొంతమందిని పిలిచి వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసాము. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే త్వరగా అయితే లంచ్ చేసేసి ఇంకా నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి ఒక 2 అవర్స్ అలా రెస్ట్ తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.